ఒక రష్యన్ మహిళ ఒంటరిగా ఇద్దరు ఆడపిల్లలతో ఇండియాలోని కర్ణాటకలోని gokarna దగ్గర రామతీర్థ హిల్స్ అడవుల్లో ఒంటరిగా ఎందుకుంటుంది. ఈవిడ పేరు నయనా కుటినా. ఈవిడికి ఇద్దరు ఆడపిల్లలు. ఇజ్రాయెల్ వ్యక్తి అయిన డ్రోర్ గోల్డ్స్టీన్ అనే వ్యక్తితో పెళ్లయ్యి డివోర్స్ కూడా అయ్యింది. ఈవిడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి పేరు ప్రేమ, ఇంకో అమ్మాయి పేరు ఆమా. 2016లో ఈవిడ మొదటిసారి భారతదేశానికి బిజినెస్ వీసాతో వచ్చింది. 2017 ఏప్రిల్లో ఆ వీసా గడువు అయిపోయింది. ఆ తర్వాత ఆవిడ రష్యా వెళ్ళిపోయింది. 2018 తర్వాత ఆవిడ నేపాల్కి వెళ్లి ఆ తర్వాత సెప్టెంబర్ 8న తిరిగి భారతదేశానికి వచ్చింది. 2020లో కొంతకాలం గోవాలో ఉంది. ఆ తర్వాత 2020లో gokarna కు వచ్చింది. ప్రస్తుతం అయితే ఈవిడ వీసా కూడా అయిపోయింది అని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్తుంది. ఆ గుహలో ఈవిడికి మొబైల్ లేదు, వైఫై లేదు, ఫ్రిడ్జ్ లేదు, ఏసీ లేదు. కేవలం జలపాతాలు, చుట్టూ అడవి, తోడు కోసం ఒక శివుని విగ్రహం పెట్టుకుంది. జూలై 9వ తేదీన కొండ మీద ఉన్నటువంటి కొండ చర్యలు విరిగి కింద పడ్డాయి. ఆ తర్వాత ఆ కొండ చర్యలు చెక్ చేస్తూ అడవిలో పోలీసులు కొంతమంది గస్తీ చేయడం మొదలు పెట్టారు. అప్పుడు సడన్ గా ఒక గుహ బయట కొన్ని బట్టలు ఆరేసి ఉండటం పోలీసులు చూశారు. అవి చూడగానే పోలీసులకు అనుమానం వచ్చి లోపలికి వెళ్లి చూస్తే అక్కడ ఒక మహిళ ఇద్దరు ఆడపిల్లలతో అప్పుడే లంచ్ చేస్తూ కనిపించారు. ఎందుకు మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి పోలీసులు అడిగితే, నాకు జనాలకి దూరంగా ఉండటం అంటే చాలా ఇష్టం, అందుకే నా ఇద్దరు కూతుర్లను కూడా ఇక్కడే అడవుల్లో పెంచుతున్నాను. అలా అని వీళ్ళ చదువుకి ఏం ఇబ్బంది లేదు, నేను వాళ్ళకి చదువు నేర్పిస్తున్నాను, నా పిల్లలు డ్రాయింగ్ కూడా నేర్పించాను, వాళ్ళు డ్రాయింగ్ కూడా బాగా చేస్తారని చెప్తుంది. మరి మీకు ఆహారం ఎలా అని అడిగితే, అడవిలో దొరికే దుంపలు పండ్లు తెంచుకొని తింటాం, అడవిలో దొరికేవి తినేస్తాం, పిల్లలతో కలిసి దగ్గరలో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ కి వెళ్ళి అక్కడే స్నానం చేసి తాగడానికి వాటర్ కూడా తెచ్చుకుంటాం అని చెప్పింది. అసలు అక్కడ ఉండటానికి కారణం ఏంటి అని అడిగితే, బయట ప్రపంచానికి నేను రాకుండా ఉండాలని అనుకుంటున్నాము, నా పిల్లలను ప్రకృతి పద్ధతిలో పెంచాలనుకుంటున్నాను, ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శివుడికి ధ్యానం చేస్తూ ఉంటాను అని చెప్పింది. ఈవిడ ఒక ఛానల్ వాళ్ళతో మాట్లాడుతూ ఏం చెప్పిందంటే, నా పిల్లల్ని ఇప్పుడు హాస్పిటల్ కి తీసుకెళ్లారు, డాక్టర్లు వాళ్ళని చెక్ చేసి చాలా హెల్దీగా ఉన్నట్టు చెప్పారు, ప్రకృతిలో మేము జీవించాలని అనుకుంటున్నాము, మేము ఇక్కడికి వచ్చి చనిపోవాలని అనుకోవట్లేదని చెప్పింది. అడవిలో జంతువులు ఉంటాయి కదా, అవి మిమ్మల్ని ఏం చేయలేదా అంటే, ఇక్కడ అలాంటివి ఏం లేవు, మేము చాలా హ్యాపీగా ఉన్నాము, ఇక్కడ గుహలో చాలా హాయిగా మాకు నిద్ర పడుతుంది, మంచి ఆహారం కూడా తింటున్నామని చెప్పింది. వాళ్ళు ఈ గుహకు వచ్చి సుమారు 2 వారాల పైన అవుతుందని పోలీసులు చెప్తున్నారు. కొంతమంది అయితే లేదు వీళ్ళు ఇక్కడ నెల రోజుల నుంచి ఉంటున్నారు అని అక్కడ అడవి కింద ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఏది ఎలా ఉన్నా ఈవిడ చెప్పేది ఒకటే, అడవిలో ఉండాలి, మెడిటేషన్ చేసుకోవాలి, నా పిల్లలకి ఈ సమాజం నేర్పించే దానికంటే ఈ అడవి అన్ని నేర్పుద్ది అని చెప్తుంది. వీసా అయితే అయిపోయింది. ప్రస్తుతం అయితే వీళ్ళని ఫారెన్ డిటెన్షన్ సెంటర్ లో పెట్టి మెడికల్ టెస్టులు చేస్తున్నారు. అయితే వీళ్ళని తిరిగి రష్యా పంపుతారా లేదా అనేది ఇంకా అప్డేట్ అయితే లేదు. అయితే సడన్ గా పిల్ల తండ్రి ఈ నయనా కుటిన భర్త డ్రోర్ గోల్డ్స్టీన్ మీడియా ముందుకు వచ్చి, నా ఇద్దరు ఆడపిల్లల్ని నాకు అప్పచెప్పండి, నా భార్య నా పిల్లల్ని ఇలా అడవిలో తిప్పి తిప్పి పిల్లల్ని నాశనం చేసుద్ది, నా పిల్లల్ని నాకు ఇస్తే నేను చూసుకుంటా, స్కూల్కి పంపించుకుంటా అని చెప్తున్నాడు. అడవి జీవితం చూడటానికి చాలా బాగా ఉంటుంది. అడవిలో దొరికే ఫ్రూట్స్, ఆహారం చాలా టేస్ట్ గా ఉంటుంది. నో వైఫై, నో మొబైల్, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కానీ అదే అడవిలో ఎవ్వరికీ దొరకని భయం కూడా అక్కడే ఉంటుంది. బయట సమాజంలో ఉండే మనుషుల మధ్య కూడా ఇవే ఉంటాయి. రుచికరమైన ఆహారం ఉంటుంది, మొబైల్, వైఫై, ఇంటర్నెట్ తో లైఫ్ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఆ పీస్ ఆఫ్ మైండ్ కోసమే నయనా కుటిన అక్కడ గుహలో ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతుంది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.